హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. Friends, చిన్న రిక్వెస్ట్, మీరు కానీ నా ఛానల్లో కానీ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మీరు నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఫ్రెండ్స్, ముందుగా ఫస్ట్ ఈ యొక్క వీడియోలో రెండు నిమిషాల పాటు నా యొక్క ఛానల్ సర్వీసెస్ తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే టూ మినిట్స్ తర్వాత స్కిప్ అయిపోయి మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోండి. మరి మీకు ఏ ఉద్యోగానికైనా అప్లై చేయడానికి సరైన సమయం లేకపోతే నేను మీ ద్వారా ఆన్లైన్ అప్లై చేస్తాను. ఎలా అంటే అతి తక్కువ ఫీజుతో, మినిమల్ ఫీజుతో అప్లై చేస్తానన్నమాట. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. దాన్ని బట్టి మీ యొక్క టైం స్లాట్ ఇస్తాను. ఆ స్లాట్ని బట్టి మీ యొక్క అప్లికేషన్ నేను ఆన్లైన్లో చేసి త్రూ వాట్సాప్ ద్వారా మరి ఆ పేమెంట్ రిసిప్ట్ మరి అప్లికేషన్ అనేది మీకు ఫార్వర్డ్ చేస్తానన్నమాట. కాబట్టి మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే వెంటనే నా యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మరి ఏ జాబ్కైనా కూడా ఆన్లైన్లో సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతి తక్కువ ఫీజుతోనే, అతి తక్కువ మినిమల్ ఫీజుతోనే అప్లై చేయడం జరుగుతుంది. లేదు మీకు సమయం ఉంది, మీ దగ్గరలో నెట్ సెంటర్కి వెళ్ళి మంచిగా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మరి నేనైతే ఆన్లైన్ కాబట్టి అందరికీ అప్లై చేయలేకపోవచ్చు. కాబట్టి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళే నన్ను కాంటాక్ట్ చేయండి. కాబట్టి సమయం లేని వారు, పని ఒత్తిడిలో ఉన్నవారు ఈ సేవను ఉపయోగించుకోవచ్చు. మరి నా యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను ఇక్కడ డబ్బు కోసం మాత్రమే కాదు, మీకు సహాయం చేయని ఉద్దేశంతో నా యొక్క ఈ సేవను అందిస్తున్నాను. మరి మీ యొక్క అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా ఉపయోగకరంగా ఎలా చేయాలో కూడా మరి సజెషన్స్, ఫీడ్బ్యాక్ మరి వాట్సాప్ ద్వారా కానీ లేదా ఏదో ఒక వీడియో కింద కామెంట్ చేయండి. నేను మీకు రిప్లై చేస్తుంటాను ఫ్రెండ్స్. మరి ఇది సమాచారం కనుక మీ నమ్మకానికి, నా ఛానల్పై నా మీద ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు. With Info with Roy. మరి మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మరి రాబోయే రెండు వారాల్లో భారీ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మొదటగా RRB Group D. ఇది కేవలం టెన్త్ క్వాలిఫికేషన్ మీద. మరి చాలామంది అడుగుతున్నారు టెన్త్ క్వాలిఫికేషన్ మీద ఏ పోస్టులు లేవా అని. మరి ఆ నోటిఫికేషన్ రానే రాబోతుందండి, అతి రెండు వారాల్లోనే రాబోతుంది. కాబట్టి ముందుగా మనకి షార్ట్ నోటీస్ రిలీజ్ అయ్యింది. కాబట్టి అది ఎప్పటి నుంచి ఎప్పటిదాకా టైం ఉంది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మనకి ఇది ఆన్లైన్ జనవరి ట్వంటీ ఫస్ట్ రిలీజ్ కాబోతుంది. మరి ఇది లెవెల్ వన్ పోస్ట్ మాట, గ్రూప్ డి టెన్త్ క్వాలిఫికేషన్. మరి దాదాపుగా సంవత్సరం క్రితం రిలీజ్ అయ్యింది ఒక నోటిఫికేషన్. ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి. అలాగే ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాబోతుంది. ఇది ఎప్పటిదాకా టైం ఉందంటే ఫిబ్రవరి ట్వంటీ దాకా టైం ఉంది. కాబట్టి దాదాపుగా మనకి వన్ మంత్ ఆఫ్ టైం ఇవ్వడం జరిగిందన్నమాట. అలాగే దీనికి స్టార్టింగ్ ఇనిషియల్ పే ఎంత అంటే సుమారు పద్దెనిమిది వేలు అన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఆ యొక్క అర్హత ఉందో వెంటనే అప్లై చేసుకోండి. మరి టైం దగ్గర పడ్డాక కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక నేను మరొక నోటిఫికేషన్ చేస్తాను. ఎలా అప్లై చేయాలో కూడా మీకు చెప్తాను. వీలుంటే మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా నన్ను కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, అప్లై చేస్తాను. అలాగే దీనికి ఏజ్ ఎంత అంటే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. ఇది కేవలం ఓసీ వారికి మాత్రమే. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి ఎక్స్ట్రా ఎగ్జామ్షన్ ఉంటుంది. కాబట్టి పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు క్లియర్గా కూడా ఆ యొక్క ఏజ్ ఎగ్జామ్షన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే దీనికి దాదాపుగా ఎన్ని వేల వేకెన్సీస్ అంటే ఇరవై రెండు వేల వేకెన్సీస్ అప్రాక్సిమేట్లీని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది భారీ అంటే భారీ నోటిఫికేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మరి ముఖ్యంగా ఇంకా టైం ఉంది కదా మనకెందుకు అనుకోవద్దు. మరి అప్లికేషన్ ఇంకా టైం ఉంది కానీ అప్లికేషన్కి ఏ యొక్క డాక్యుమెంట్స్ కావాలో చాలామంది దగ్గర ఉండట్లేదు. మరి అప్లికేషన్ ఓపెన్ అయ్యాక మరి టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఈ యొక్క వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముందుగా ఏమైనా సిద్ధం చేసుకోండి, అప్పుడు మీకు ఆన్లైన్ ఓపెన్ అవ్వగానే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటంటే టెన్త్ మార్క్ లిస్ట్ కంపల్సరీగా మీ యొక్క టెన్త్ మార్క్ లిస్ట్ అంటే ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ఉండాలి. అంటే ఒరిజినల్ అవసరం లేదు, జిరాక్స్ సరిపోద్ది. ఎందుకంటే దాంట్లో కంపల్సరీగా మీకు hall ticket number, certificate number, ఏ బోర్డులో పాస్ అయ్యారు, ఏ స్టేట్లో పాస్ అయ్యారు, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఇలా అన్నీ కూడా మరి ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే Aadhaar, mobile number, email I D కూడా కావాలి. దాంతోపాటుగా ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్, మరి ఓసీ వరకు అయితే క్యాస్ట్ అవసరం లేదు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వారందరూ కూడా కంపల్సరీగా లాస్ట్ సిక్స్ మంత్స్ అయ్యి ఉండాలి. అది కూడా లాస్ట్ ఇయర్ ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదు తర్వాత అయ్యి ఉండాలి. అలాగే ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో అంటే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ వీరందరూ కూడా ఓబీసీలోకి వస్తారు. మీకు అందరికీ కూడా కంపల్సరీగా ఓబీసీ సర్టిఫికేట్ కావాలి. అది కూడా లాస్ట్ సిక్స్ మంత్స్ అయ్యి ఉండాలి. అది కూడా ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్వాత రిలీజ్ అయ్యి ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి అయితే కంపల్సరీగా లాస్ట్ త్రీ ఇయర్స్ కాబట్టి వీళ్ళకి ఎగ్జామ్షన్ ఉంది. మరి లాస్ట్ త్రీ ఇయర్స్ అయితే సరిపోతుంది. దాంతోపాటుగా కంపల్సరీగా మీరు ఆన్లైన్లో బ్యాంక్ అకౌంట్ డేటా ఇవ్వాలి. దాంట్లో మీరు పేరు ఎంటర్ చేయాలి, ఏ బ్రాంచ్ ఎంటర్ చేయాలి, అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలి, దాంతోపాటుగా ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. ఎందుకు ఎంటర్ చేయాలని అడుగుతున్నారంటే ఇది మీకు అమౌంట్ అనేది రిఫండ్ రాబోతుంది ఎగ్జామ్ అటెండ్ అవుతే, కాబట్టి దానికోసం డేటా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఫోటో మరియు సైన్. ఫోటో అనేది ఆన్లైన్లో త్రూ వెబ్కామ్ ద్వారా అప్లోడ్ చేస్తారు. అలాగే ముఖ్యంగా ఫీజు గురించి చూసుకున్నట్లయితే మరి ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి ఐదు వందల రూపాయల ఫీజు, మరియు ఎస్సీ, ఎస్టీ ఫిమేల్స్ ఆల్ క్యాస్ట్లో ఫిమేల్స్ అందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అది కూడా మీకు అమౌంట్ అనేది ఫుల్ అమౌంట్ రిఫండ్ చేస్తారు. ఎప్పుడంటే మీరు ఫస్ట్ ఎగ్జామ్కి అటెండ్ అయిన తర్వాత, మీరు క్వాలిఫై అయినా అవ్వకపోయిన తర్వాత విషయం, ముందైతే ఎగ్జామ్ అటెండ్ అవుతే మీకు ఆ అమౌంట్ అనేది రిఫండ్ అవుతుంది. తర్వాత నోటిఫికేషన్ వచ్చేసి మరి చాలామంది ఎదురు చూస్తున్నారు, మరి ఏపీ PostalGDS కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్లో జీడిఎస్ పోస్టులు కూడా రిలీజ్ కాబోతున్నాయి. అది కూడా దాదాపుగా సేమ్ డేట్లోనే మరి ఆర్ఆర్బీ స్టార్ట్ అయిన వన్ డే తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ముందుగా మరి ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ అప్రూవల్ కోసం వెళ్ళిందన్నమాట డాక్యుమెంట్, కాబట్టి అప్రూవల్ కాబోతుంది. అప్రూవల్ అయిన వెంటనే నోటిఫికేషన్ కూడా ఆన్లైన్లో రాబోతుంది. కాబట్టి దీనికి టైం అయితే ఎక్కువ టైం ఇవ్వలేదు, కేవలం టూ వీక్స్ ఆ టైం మాత్రం ఇచ్చారు. కాబట్టి ముందుగా మీరు కూడా రెడీగా ఉంటే మరి ఓపెన్ అవగానే అప్లై చేసిన అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, అప్రూవల్ అనేది అవబోతుంది. మరి అలాగే ఎప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ కాబోతున్నాయో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఆ గ్రూప్ డి అయితే ట్వంటీ ఫస్ట్ నుంచి జస్ట్ PostalGDS అయితే ట్వంటీ నుంచి ఓపెన్ కాబోతుంది. కాబట్టి మనకి ట్వంటీ జనవరి నుంచి ఇది ఫోర్త్ ఫెబ్ దాకా టైం ఉంది. ఇది దేనికంటే అప్లికేషన్ సబ్మిషన్ కోసం. అలాగే మనకి ఫీజు పేమెంట్కి అయితే ఫిఫ్త్ ఫెబ్ దాకా టైం ఉంది, వన్ డే ఎక్స్ట్రా ఇచ్చారు పేమెంట్కి. కాబట్టి ఇది మెయిన్ షెడ్యూల్, ఇంపార్టెంట్ డేట్స్ అన్నమాట. కాబట్టి అందరూ కూడా నోట్ చేసుకోండి మీ యొక్క మొబైల్లో కానీ ఎక్కడైనా బుక్ మీద కానీ, మరి ఓపెన్ అవ్వగానే అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు కానీ నా ఛానల్కి ఫాలో అవుతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అలాగే నోటిఫికేషన్ వచ్చిన కేవలం రెండు మూడు వారాల్లోనే మీకు రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. కాబట్టి మీకు దాదాపు ఒక నెల రోజుల్లోపే మీరు జాబ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. దీంట్లో మీకు అందరూ తెలుసు, దీంట్లో assistant branch post master, B P M, అలాగే డాక్ సేవక్ అనే పోస్టులు ఉంటాయి. కాబట్టి ఇదంతా కూడా మెరిట్ బేస్. కాబట్టి సిద్ధంగా ఉండండి ఎవరికైతే మంచి మెరిట్ వచ్చిందో టెన్త్ క్లాస్లో. ముఖ్యంగా దీనికి కూడా కావాల్సిన డాక్యుమెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. దీనికి కూడా దాదాపుగా same tenth mark list, Aadhaar card. మరి క్యాస్ట్ అయితే not mandatory, compulsory అయితే కాదు, ఉంటే ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే photo, signature, mobile number, email I D ఇవన్నీ కూడా కంపల్సరీగా మీకు ఆన్లైన్లో అవసరమై ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మరి ముందుగా చెప్పినట్టుగానే ఎవరికైనా మీకు జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేయాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా యొక్క నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మరి ఓసీ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వారికి కేవలం వంద రూపాయల ఫీజు మాత్రమే. అలాగే S C, S T, females all caste వారికి నో ఫీజు. ఫ్రెండ్స్, మరి ఇది సమాచారం కనుక ఇంకా ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా వెంటనే ఈ యొక్క వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. కాబట్టి మీకు ఏ జాబ్కి అప్లై చేయాలన్నా కూడా నన్ను సంప్రదించవచ్చు. నేను మీ ద్వారా ఆన్లైన్లో ఆ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసి ఆ యొక్క payment receipt, application submission form through మీకు వాట్సాప్ ద్వారా అందిస్తాను. కాబట్టి కేవలం నాకు మినిమల్ ఫీజు ఇస్తే సరిపోతుంది. మీరు ఎలాగైతే నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేస్తారో, ఒక మీకు కానీ ఏ యొక్క నెట్ సెంటర్కి వెళ్ళలేని అవకాశం లేదు, మీకు దగ్గరలో సెంటర్స్ లేవు, లేదా మీకు ఐడియా లేదు ప్రాసెస్ అంటే, నేను మీకు ఈ సర్వీస్ చేయడానికి ముందున్నాను. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మరొకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎంతో నన్ను ఆదరిస్తున్నారో దాన్ని బట్టి మీ ప్రేమ అభిమానాలు బట్టి మీకు ఎంతో నేను thanks చెప్తున్నాను.